నేను సప్త శనివారం వ్రతం అయితే పూర్తయింది కదండి, ఏడు వారాలు వడ్డీగా ఎనిమిదవ శనివారం అయితే చేస్తున్నానండి. ఆ స్వామివారికి అసలు కన్నా వడ్డీ ప్రీతి కదండి, వడ్డీ కాసుల వారికి ఎప్పటిలాగానే ఇలా వ్రతాన్ని అయితే పూర్తి చేసుకుంటున్నాను చూడండి. పీఠము అలంకరించుకొని ఇలా స్వామివారి పటాన్ని కూడా అలంకరించుకొని ఇలా పూజకైతే అన్ని ఏర్పాట్లు చేసేసుకుంటున్నాను. తర్వాత పిండి ప్రమిదల కోసం ముందు రోజు నేను బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను అండి. మీరు ఎవరైనా వ్రతం చేస్తున్నట్లయితే ఇలానే చేసుకోండి పిండి ప్రమిదలని, ఎందుకంటే ఎప్పుడో పట్టించే బియ్యం పిండి కాకుండా ఇలా ఫ్రెష్గా మనం చేసుకున్నటువంటి ప్రమిదలు కూడా చక్కగా కుదురుతాయి. అండ్ మనకు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నట్టు ఉంటుంది పిండి ప్రమిదలు. ఇలా నేను అరటిపండు, పాలు, బెల్లం అయితే బెల్లం అయితే మిక్సీలో పట్టేసేటప్పుడు పిండి మిక్సీ పట్టేటప్పుడే బెల్లం అయితే వేసేసానండి, పౌడర్ లాగా అయిపోతుందని. పిండి ప్రమిదలు రౌండ్గా కాకుండా ఇలా చేసేసుకున్నామండి. ప్రమిదలు ఈజీగా కుదురుతాయండి. చాలామంది గ్లాసులతో తయారు చేస్తారు, కానీ నా గ్లాసులతో కన్నా ఇది చాలా ఈజీ అనిపించింది. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది ప్రమిదలు అనేవి. మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఇలా చేయండి ఖచ్చితంగా. చూడండి పిండి ప్రమిదలు అయితే రెడీ అయిపోయాయి. తర్వాత గోవిందనామాలు కూడా ఇలా పెట్టేసుకున్నాను చూడండి. రెడీ చేసుకున్న ప్రమిదలు అయితే ఇలా రెడీ చేసేసుకొని అన్ని పూజకు సిద్ధంగా అయితే చేసేసుకున్నానండి. ప్రమిదలు కానీ ప్రసాదాలు కానీ అన్నీ రెడీ చేసేసుకున్నాను నేనైతే. చూడండి గోవిందనామాలు నేను చేత్తోనే పెట్టుకున్నాను, ఏ ఏర్పడితోనే అగ్గిపుల్లతో పెట్టలేదండి, చేత్తోనే పెట్టేసుకున్నాను. తర్వాత స్వామివారిని అలంకరించుకొని ఒక్కొక్క పని అయితే పూర్తి చేసుకున్నాను. ఈ ప్రాసెస్లో నేనైతే చాలా నన్ను నేను చేంజ్ అయితే చాలా గమనించుకున్నానండి. స్వామివారి ఇంకా ఎప్పుడు ఇలానే చేసుకుందాము అనుకుంటున్నాను నేనైతే. పూజ అనేది చాలా నాకైతే నాకు చాలా ప్రశాంతంగా గడిచిందండి. స్వామివారికి చేస్తున్న రోజులు నాకైతే శక్తిని ఇచ్చాడు, ఆర్థికంగా కానీ శక్తిని అయితే ఇచ్చాడు. చేస్తున్న ఎనిమిది వారం కదండి ఇది వడ్డీ వారం. ఈ ఎనిమిది వారాల పాటు కూడా నాకు ఆర్థికంగా అయితే ఎలాంటి ఇబ్బందులు చేయలేదు. ఇంతకుముందు చాలా ఇబ్బందులు పడ్డా కానీ ఆర్థికంగా చేస్తున్న రోజులు అయితే తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, చేస్తున్న రోజు అయితే అసలు ఇబ్బంది లేకుండా చేశాడు ఆర్థికంగా కానీ. చూడండి ఇలా ప్రమిదలు అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. అంతే అండి, మనం స్వామివారి భక్తితో చేసుకుంటే స్వామివారు ఏదో ఒక రూపంలో మనల్ని కరు కరుణిస్తుంటాడు. మనం అడిగింది కాకుండా మనకేది కావాలో స్వామివారికి తెలుసు కాబట్టి అదే ఇస్తుంటాడు. ఇలా స్వామివారికి అన్ని ప్రసాదాలు అయితే చేసేసుకొని స్వామివారి పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. ఎప్పట్లానే ఎనిమిదో వారం కూడా నువ్వులట్లయితే చేశానండి స్వామివారికి. ఇలా పొంగల్ కూడా చేశాను ఈరోజు ప్రత్యేకంగా, ఎనిమిది వారం కదా ఇంకా ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి పొంగల్ కూడా చేశాను ఎప్పట్లా కాకుండా. నన్ను నేను నమ్మలేకున్నాను ఇన్ని వారాలు చేశాను అంటే. పానకం కూడా చేశాను ఎప్పట్లాగానే. ఇలా పూజకైతే పిండి దీపాలు పెట్టేసుకొని అలంకరించుకొని పూజకైతే రెడీ చేసుకున్నానండి. ఇలా నాకు తెలిసినంత వరకు నా చేతనంత వరకు పూజను అయితే చేసేసుకొని స్వామివారిని అయితే అష్టోత్తర నామాలతో మంత్రాలతో స్వామివారిని పూజ చేసుకున్నాను. తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేస్తే క్షమించండి స్వామి అని పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. తర్వాత గుడికైతే వెళ్ళామండి ఈరోజు. గుడి వచ్చేసి మెదక్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి అండి. చూడండి గుడిలో పెద్ద ఆవిడ పిండి దీపాలు అయితే చేసేసిందండి. నాకు షాక్ అనిపిస్తుంది, ఆమె పదేళ్ళ నుంచి చేస్తుందంట. ఇలా స్వామివారికి చూడండి గుడికైతే వెళ్ళాము.
గుళ్ళో ఏడు పిండి దీపాలు అయితే పెట్టారని నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, ఎప్పుడు చూడలేదు. అంటే ఆ టైంకి నేను వెళ్ళలేదు, లేకపోతే చూడలేదు, కానీ ఫస్ట్ టైం అయితే చూశాను. నాకు ఏదో మనసులో ఒకలా పాజిటివ్ వైబ్ అయితే వచ్చిందండి. ఇంతటితో నా అయితే పూర్తి చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.